హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గోపాల కృష్ణ భగవాన్ की జై, రాజాది రామచంద్ర భగవాన్ की జై, పవన సూత హనుమాన్ की జై, उमापति महादेव की जय, बोलो रे भाई सब संतन की जय, सद्गुरुदेव विठ्ठल महाराज की जय। यत्र योगीश्वरः कृष्णो, यत्र योगेश्वरः कृष्णो, यत्र पार्थो धनुर्धरः, తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడనైతే యోగేశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడనైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో, అక్కడ సకల ఐశ్వర్యములు, విజయము, సంపదలు సమృద్ధిగా నిండి ఉంటాయని భగవద్గీత లోపల శ్రీకృష్ణుడు భగవద్గీత అనంతరము, అంటే 18 అధ్యాయాలు చెప్పిన అనంతరము చివరి లోపల ఇచ్చినటువంటి వాక్య ఇది, మనకు చెప్పిన వాగ్దానము వాక్య ఇది. దీన్ని మనం గమనించుకుంటే, ఇది ఎక్కడనైతే కృష్ణుడు ఉంటాడో, ఎక్కడనైతే అర్జునుడు, ధనుర్ధారి అర్జునుడు, అక్కడ సకల సంపదలు, సర్వసుఖాలు, సర్వైశ్వర్యాలు, విజయము అన్నీ స్థిరంగా ఉంటాయి, అవి కూడా పోకుండా ఉంటాయి అని శ్రీకృష్ణుడు 18 అధ్యాయాలు చెప్పిన తర్వాత 18వ అధ్యాయం కూడా చివరి శ్లోకంలో కూడా ఈ వాగ్దానం చేసిండు. అయితే ఇప్పుడు ఈ విషయం ఇక్కడ మనం ఏమని అనుకో, ఇప్పుడు గోకులాష్టమి వస్తుంది త్వరగానే. గోకులాష్టమి మనం ఎందుకు చేసుకోవాలి? ఇక్కడ విషయం అది. గోకులాష్టమి ఎందుకు చేసుకోవాలి? గోకులాష్టమి చేసుకుంటే మనం ఒకటి ఏంటంటే ఉత్సవాలు చేసుకుంటే ఉత్సాహం కలిగించడానికి శ్రీకృష్ణుని యొక్క, ఎందుకు వచ్చిండు శ్రీకృష్ణుడు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడు వచ్చిండు ఏ కారణంతో, ఏం చేసిండు భగవంతుడు ఇక్కడ వచ్చేసేసి, ఎన్ని లీలలు చేసిండు, అంత ఎందరినో రాక్షసులు చంపిండు, పుట్టిన వాళ్ళే చంపిండు మూడో రోజుల్ని. ఈ విధంగా పూతనను చంపిండు. తర్వాత తర్వాత కంసు చాణూరులను మర్దనం చేసిండు. ఆ తర్వాత ఎందరినో చంపిపించిండు, చంపిండు. కానీ ఇక్కడ ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థ ధనుర్ధర, ఎక్కడున్నాడు ఆయన?
మొట్టమొదలు చెప్పాలంటే ధర్మం దిక్కున్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే పాండవుల దగ్గర ఉన్నాడు. ఎందుకున్నాడు? పాండవుల దగ్గరనే ఎందుకున్నాడు? అందు గురించి మనం ఈ విషయం ఏమన్నాడు? జ్ఞానదేవ మనే వ్యాసాచి ఏకున్ ద్వారకే చేరి అణ పాండవాగరి. మన శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడైనటువంటి శ్రీకృష్ణుడు పాండవుల ఇంటిలో ఉంటున్నాడు. ఎందుకున్నాడు అని అంటే ఇక్కడ మనం తెలుసుకోంది ఏంది అని అంటే కృష్ణుని యొక్క ధర్మాన్ని ఆచరించాలి అతను. అతని వేరే ఆచరించకూడదు. కృష్ణుడు బాగా ప్రమాదం ఉంటుంది కృష్ణులీలల్లో. మనం భాగవత కథ నుంచి నేర్చుకోవాలన్నీ. కృష్ణలీలలు ఎంబడి మనం పోవద్దు, కృష్ణలీలలు ఎంబడి మనం పోవద్దు. మనము ఏదో కృష్ణుడు 8 మంది భార్యలు చేసుకున్నాడు, గోపికలు చేసుకున్నాడు వగేరా వగేరా కథలు నిలిచిపెట్టారు. గోవర్ధనగిరి మనం లేపలేం చిటికె నీళ్ళ మీద. అందు గురించి అట్లా కాదు, ఏదైతే కృష్ణుడు ధర్మాన్ని పాటించిండో ఆ ధర్మాన్ని మన జీవితం లోపల మనం పాటించడానికి ఈ కృష్ణాష్టమి ప్రధానంగా. కానీ ఇప్పుడు ఇప్పుడన్నా ఒకసారి స్మరణ చేసుకోవాలి. అల్లది మనం ఎందుకు చేస్తాం కృష్ణాష్టమి, కృష్ణుని యొక్క జన్మదినము, దాని ఉత్సవాలు ఎందుకు చేసుకుంటాం అని అంటే, అయ్యా ఇవాళ కాకున్నా రేపన్నా కానీ మా జీవితంలో కూడా ఆ కృష్ణుడు దయ కలుగుతుంది, కృప కలుగుతుంది, అందు గురించి చేసుకోవాలి. కానీ ఇది ఇక్కడ చెప్పేది ఏంది అని అంటే, మనం ఎప్పటికీ కృష్ణుని మర్వం మేము, కృష్ణుని యొక్క లీలలు మర్వము, కృష్ణుని యొక్క గాథలు మర్వము, కృష్ణుని యొక్క నామస్మరణ మర్వము, ఈ విధంగా చేద్దాము అని మనం జన్మాష్టమి చేసుకోవాలి. ప్రధానమైన ఉద్దేశం దాని అది. అయితే మర్చిపోతాం కాబట్టి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే కృష్ణాష్టమి చేసుకోవాలి. మహాత్ముల యొక్క పుణ్యతలు చేసుకుంటానికి కారణం అదే, మళ్ళీ మళ్ళీ స్మరణ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటానికి, అయ్యో మేము మర్చిపోతుంది దేవుణ్ణి ఎట్లా అని కృష్ణాష్టమి చేసుకొని అందరిని జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మనం ముందుకు పోదామని కృష్ణాష్టమి చేసుకోవాలి. ఇది ఒకటి విషయం. అయితే ఇక్కడ ఏమైంది, పాండవుల ఇంటిలో ఉన్నాడు. ఏం చేసిండు పాండవుల ఇంటిలో? పాండవుల ఇంటిలో అసలు కారణం ఎందుకున్నాడు? పాండవుల ఇంటిలోనే ఎందుకు ఉండాలి? ఇటు కౌరవుల ఇంట్లో ఉండొచ్చు కదా, ఉండలేదు. ఉండమన్నా ఉండలేదు. విదురుని దగ్గర పోయి ఉన్నాడు కానీ ఇక్కడ మన దుర్యోధన ఇంటికి పోయి ఉండమంటూ ఉండలేదు. అక్కడ రాజ వైభవాలు ఉన్నాయి, ఆహా రానన్నాడు. ఇక్కడికి పోయి ఉన్నాడు విదురుని దగ్గర, ఏంది గడక తినుకుంటా. అయితే ఇక్కడ ఎందుకు అంటే ధర్మం లేదు, ధర్మం లేదని అటు ఉండలేదు. అయితే పాండవులతోటి అతను ధర్మాన్ని ఆచరించిండు, భగవంతుడు వచ్చి ఉన్నాడు అక్కడ. భగవంతుణ్ణి మనము రా మా ఇంటికి రా అంటే రాడు. మనం ఏమనుకుంటాం కదంటే కొన్ని ఇవాళ రేపు చాలా వాదాలు ఉన్నాయి. ఈ వాదాలు వివాదాలు బట్టి నేను పోను. ఇక నేను చెప్పేది ఏంటంటే మూలముల ధర్మం, ధర్మాన్ని ఆచరిస్తున్నానని పాండవుల ఇంటికి అంటున్నాడు.
ఏం చేసిండు పాండవులింటికి? పాండవులతోటి ఆ పాండవుల ఇంటికాడు ఉండి ఈ ధర్మాన్ని స్థాపన చేసిండు. ఎప్పుడెప్పుడైతే అధర్మం ఈ భూమి మీద ప్రబలిపోద్దో అప్పుడప్పుడు ధర్మస్థాపన చేసడానికి నేను అవతారం తీసుకుంటా అని చెప్పి ఆ ధర్మస్థాపన చేసడానికి ధర్మం వైపున నిలబడి ధర్మాన్ని ఆచరించిన వాళ్ళ పక్క నిలబడి వాళ్ళను రక్షించుతూ వాళ్ళను కాపాడుతూ వాళ్ళకి అన్ని ఐశ్వర్యాలతో సమేతంగా వాళ్ళకి ఇచ్చేసేసి చివరి లోపల ఈ దుర్మార్గులందరినీ సంవరించేసి రాజ్యమే ఇచ్చిండు. రాజ్యం చక్రవర్తులు. మనకు అంత లేకున్నా కానీ మనం కొంత లోపల కొంత అన్నా కానీ ఆ కృష్ణాష్టమి సందర్భంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, అయ్యా భగవంతా, ఇప్పుడైతే వరకు మేమైతే ఇంతవరకు మాకు మరిచే ఉన్నాము, ఈ జన్మానికి వచ్చినాము కానీ మేము ఏదో ఇట్లా వేరే వేరే ఆలోచనతో జీవితం గడిచిపోయింది మాది. ఇప్పటికైనా మమ్మల్ని మన్నించు. ఈ రోజు నుంచి ఈ కృష్ణాష్టమి వచ్చే కృష్ణాష్టమి నుండి ఇప్పటి నుండి మేము ఈ కృష్ణుడి యొక్క భజనలు కీర్తనలు చేసుకుంటాము, ఈ యొక్క హరిపాఠాలు చదువుతాము, మేము ఇది భగవంతుడి నామస్మరణ చేస్తాం, భజనలకు పోతాం, కీర్తనకు పోతాం, దేవాచేదారి ఉభక్షణ బరితేనే ముక్తి జారి సాధిలే గుడికి పోతాము, అంత ఫలితం ఉంది అని జ్ఞానేశ్వర మహారాజ్ చెప్తున్నా. ఏం చేసేది లేదు మీకు, హరిముఖ్యమైన హరిముఖ్యమైన పుణ్యాచికరణ కానీ ఎక్కడికి పోయి చేయాలి? ఆ సోని సంసార సంసారం నుండి కూడా చేసుకుంటావు, కానీ మూలములు ఏంది అంటే ధర్మం ఉండాలి. ధర్మం పాండవుల దిక్కుంది కాబట్టి కృష్ణుడు వచ్చి అక్కడ ఉన్నాడు. వాళ్ళకు మహాభారత యుద్ధం లోపల విజయాన్ని చేకూర్చిండు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్దువాను తిర్మతిర్మమ. ఎక్కడనైతే శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడనైతే అర్జునుడు ఉంటాడో ధనుర్ధారి అయినటువంటి, అప్పుడు అక్కడ ఆ ఇంటి లోపల స్థిరంగా లక్ష్మి ఉంటుంది, స్థిరంగా అష్టైశ్వర్యాలు ఉంటాయి, స్థిరంగా మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద, సుఖము, శాంతి అన్నీ లభించుతాయి. అందుగురించి గోకులాష్టమి శుభాకాంక్షలు అందరికీ. నేను ఇంకొక కార్యక్రమం పెట్టిన, ఆ కార్యక్రమం గురించి నిన్న కూడా చెప్పిన, నేను ఈరోజు కూడా చెప్తున్నా. మనము ఈ హరిపాఠము, కీర్తనలు, భజనలు వినాలి. ఇవన్నీ ఏంటి అని అంటే మనము ఇవన్నీ కృష్ణాష్టమి సందర్భంగా మనం అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం భాగవత్ కథా శ్రవణాలు, శ్రావణ మాసం ఉంది పురాణ శ్రవణాలు, తర్వాత భజనలు, కీర్తనలు, ఇవన్నీ ఎందుకు చేసుకోవాలి? ఇవన్నీ పాఠాలు మనం నేర్చుకుంటేనే జీవితంలో ఉన్న ధర్మాన్ని ఎరిగి ధర్మాన్ని ఆచరించగలుగుతాం. లేకుంటే ఏముంది, అరే ఇప్పుడు దొరికింది తిందాం సద్దాం అన్నట్టు రుణం చేద్దాం అన్నట్టు అయిపోద్ది. అట్లా కావద్దు మన జీవితం. అట్లా కావద్దు అని అంటే మనం ఏం చేయాలి? భగవంతుని భజనలు, కీర్తనలు, హరిపాఠం చదవాలి. ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదవండి, చాలా గొప్ప శక్తి మహిమ గలది. దాంట్లో పూట 24 మంత్రాలు ఉన్నాయి. ప్రతి సిద్ధ మంత్రం అతనే చెప్పిండు, జో కోయి పఢే హనుమాన్ చాలీసా హోయే సిద్ధి సాఖీ గౌరీసా. అరే పార్వతి పరమేశ్వర్ల ఒట్టు పెట్టి చెప్తున్నా, ఈ సిద్ధ మంత్రాలు చదువుకొని రోజు. అందు గురించి ఏంది అని అంటే ఓయా సిద్ధి అయిపోతుంది. తులసిదాస్ చెప్తున్నా, నేను చెప్తలేను కదా. ఆ విధంగా తులసిదాస్ చెప్పిండు. హనుమాన్ చాలీసా చదువుదాం. ఏంది అని అంటే ఇన్ని రోజులు నేను ఊరూరు తిరిగిన, 108 ఊర్లు తిరిగిన, చాలా పుస్తకాలు పంచిన. ఆ తర్వాత ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే నాకు చలో వయసు ప్రకారంగా, తర్వాత అన్ని విషయాల ప్రకారంగా ఒకటి నా సందేశం ఏంది అని అంటే ఇంటింటికి హనుమాన్ చాలీసా చేద్దాం. ఎవరన్నా మీరు చేసుకోండి, లేదు నన్ను కూడా పిలవాలనుకుంటే మా ఇంటికాడ స్టార్ట్ చేద్దాం గురూజీ, మీరు రాండ్రి అని అంటే నేను మీ ఇంటికి వస్తా. వచ్చేసి హనుమాన్ చాలీసా ప్రారంభించి సామూహికంగా ఇంట్లో వాళ్ళందరూ కలిసి, పక్క వాళ్ళందరూ కలిసి వాళ్ళు చెయ్యండి. ఇట్లా రోజు చెయ్యరు, ఎవరి వైయక్తికంగా చేయండి. నేను చెప్పేది అది. అందరి ఇళ్ళల్లో హనుమాన్ చాలీసా చదవాలని నా అభిప్రాయం. ఒక 108 ఇళ్ళు తిరగాలని ఉన్నది. మీ అందరి సహకార్యం నాకు ఉంటే మీరు పిలవాలి, అయ్యా గురూజీ మా ఇంటికాడ హనుమాన్ చాలీసా మేము రోజు చదువుతున్నాం రండి, ఒకరోజు చెప్పండి మా పిల్లలకి, మీరు ఏమైనా కొద్దిగా సందేశం ఇవ్వండి, మేము రోజు చదువుకుంటాము ఈ హనుమాన్ చాలీసా అంటే నేను తప్పకుండా మీ ఇంటికి వస్తా. వచ్చేసేసి మీకు హనుమాన్ చాలీసా పుస్తకాలు ఇస్తా, మీకు భగవంతుని యొక్క కృప కలగాలని మీకు భగవంతుని ప్రార్థన చేస్తా, ఆశీర్వాదం ఇస్తా. మీరు రోజు హనుమాన్ చాలీసా చదవండి, మీరు అనుకుని సాధించగలుగుతారు. ఈ కృష్ణాష్టమి వస్తుంది, అందరూ కృష్ణుని యొక్క భక్తి లోపల పూర్తిగా లీనమైపోయి తరించాలి. ఈ విధంగా ప్రార్థన చేస్తున్నా. అందు గురించి తప్పకుండా నాకు మీరు హనుమాన్ చాలీసా రోజు ప్రతినిత్యం ఇంటికాడ చదవడానికి తప్పకుండా నాకు ఫోన్ చేసి పిలుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్. ఇంకొకటి చివరిగా చెప్పేది ఏంటి అని అంటే, ఈ సందేశం అందరికీ చేరాలంటే ఎట్లా చేరుతుంది అంటే, మీరు దీన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, మీకు నచ్చుతుంటే అంటే లైక్ చేయాలి, బెల్ ఐకాన్ నొక్కాలి, ఆ తర్వాత కామెంట్ చేయాలి. గిట్లా చేస్తే కాదు గురూజీ గిట్లా చేద్దామని ఏమన్నా చెప్పండి. మీరు ఈ విధంగా చేసండి. ఈ దైవ కార్యం లోపల మీరు కూడా సహకార్యాన్ని అందించేసి ఆ భగవంతుని కృపాపాత్రులు కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్. జై జై రామకృష్ణ.